Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్ లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ ని చెక్ చేయంగా అందులో ఒక హండ్రెడ్ కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు accused A two and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్ గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నాడో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, hundred kgs ganja and cell ఒక టూ సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది. గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ టెన్ ల్యాక్స్ ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్ ఏమో దొరికింది, ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడట. And five lakhs after selling ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసులో. వేరే కేసెస్ లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్ లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే బేసిక్ గా ఎవరైతే గాంజా క్రైమ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్ని కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.